మన మధ్య ఉన్నటువంటి సహోదరుడు పీటర్ బ్రదరు, అలానే తన భార్య సహోదరి ప్రిస్కిల్లా, దేవుడు వారికి జ్ఞాపకం చేసుకుని అనుగ్రహించినటువంటి కుమార్ ప్రిన్స్ రాజ్ నాయక్, అంతేనా?
Prince Raj Kumar Nayak.
Prince Raj Kumar Naik, prince Raj Kumar Naik. దేవుడు తన కృపను బట్టి ఇచ్చిన కాపుదలలో మరి ఈ దినము
స్పెట్స్
కనిపెడుతూ వచ్చిన రీతిగా మరి ఆహారము పుట్టించేదాని కొరకై పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుందాము. కీర్తనలు నూట కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయం. కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయం ఏడో వచనం నుండి ఏడో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు, పదిహేనో వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. ఏడో వచనం నుండి పదిహేనో వచనం వరకు మార్చి మార్చి చదువు. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి.
ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు.
పశువులకును ఆహా అరచుచుండు పిల్ల కాకులకును ఆహారం ఇచ్చువాడు.
గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల పాండితత్వమునందు ఆయన ఆనందింపడు.
తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను, నీ దేవుని కొనియాడుము.
ఆయన నీ గుమ్మముల గడియలు బయలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు.
నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
పదిహేను వచనం. భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును. ప్రభు ఈ వాక్యపు యొక్క వినికిడిలో ముఖ్యంగా చేరొచ్చిన మనందరికీ, అందులోని ప్రాముఖ్యంగా పీటర్ బ్రదరు అలానే ప్రిస్కిల్ల కుటుంబానికి కూడా దేవుడు సహాయం చేయాలి. ఈ చదువుకున్న వాక్య భాగం అంతట్లో కూడా ప్రాముఖ్యంగా పద్నాలుగో వచనం,
నీ సరిహద్దులలో సమాధానం,
నీ సరిహద్దులలో సమాధానం కలగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయన.
మంచి గోధుమలతో తృప్తిపరచువాడు.
మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు. కాబట్టి ప్రిన్స్ రాజ్ కుమార్ నాయక్ జీవితంలో దేవుడు ఈ దినాన్ని సమాధానం కలుగజేస్తూ వచ్చారు. వారు ప్రార్థించిన మేరకు ఇక్కడ కూడా ప్రార్థించిన మేరకు ఇందులో భాగం ఏంటంటే పాడుకున్న పాటలో కూడా ఉంది, బాధి బాధింపబడినను ఆయనే బంధకమును తుంచేవాడు. బాధ ఉండొచ్చు కొంత, ఎందుకంటే ఆ సంతోషం కొంత ఉంటుంది, కానీ ఆ బాధ విషయంలో కూడా ఆయన ఏం చేస్తాడు, ఒక దినాన, నేటి దినానే కాదు, ఒక దినాన దాన్ని సరాలం కూడా చేస్తాడు, ఆ బాధను కూడా తీసివేస్తాడు.
బాధ కొంత
తల్లిదండ్రులుగా మరి లేని కొరత ఉన్నప్పటికీ ఇక్కడ ఇక్కడ లేని కొరత ఉన్నప్పటికీ కూడా పరమ తల్లిదండ్రుల యొక్క వాక్యం, పరమ తల్లిదండ్రుల యొక్క వాక్యం అది తల్లి అయినా తండ్రి అయినా సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడే. ఆ దేవుని యొక్క నామం ఏంటంటే వాక్యమే. కాబట్టి చక్కగా వారు ఒక తీర్మానంతో దేవుని ఇంట్లో దేవుని బిడ్డల మధ్య ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకోవటానికి వారికి ఇచ్చిన విశ్వాసాన్ని బట్టి కూడా ప్రభుకి దేవుని ప్రభుకు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. కాబట్టి ఏడో వచనంలో కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుణ్ణి ఆ కీర్తించుడి.
సితారతో కీర్తించుడి.
కాబట్టి ఒకవేళ లోకంలో ఎవరైనా ఈ కార్యక్రమాన్ని చేసుకున్నప్పటికి కూడా వేరే విధంగా అయినా కూడా ఇక్కడ ఏమంటున్నాడు వాక్యానుసారంగా ఎనిమిదో వచనంలో చదవండి.
ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు.
ఆ ఆ చాలు. ఈ మూడు విధానాలు బట్టి చూస్తే సిద్ధపరిచినటువంటి ఆహార పదార్థాలు కూడా ఆయన ప్రణాళిక చోన ఆయన ప్రణాళిక ద్వారా సిద్ధపరచబడినాయి. బయట లోకంలో చేసుకున్నా కానీ ఈ వాక్యం ద్వారా నెరవేర్చబడాల్సిందే. కాకపోతే వారి యొక్క నేత్రం మనోనేత్రాలు గుడ్డితనంలో ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క విధానంలో కూడా ఈ యొక్క గ్రహింపు లేకపోయినప్పటికీ వారి ఈ గ్రహింపులో విశ్వాసంతో దేవుని ఇంట్లో సిద్ధపరచబడుతూ వస్తున్నారు. కాబట్టి వీరి జీవితంలో ఎప్పుడు కూడా ఆ బాబు విషయంలో ప్రాముఖ్యంగా మంచి గోధుమతో ఆయన ఏం చేస్తాడంటే ఆ బాబుని తృప్తిపరచువాడు మంచి గోధుమతో.
తృప్తిపరచు
ఆ గోధుమ ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు వారే. వాక్యమే ఉన్న యేసు ప్రభు, మంచి గోధుమతో ఉన్నటువంటి యేసు ప్రభు ఆయన మంచి గోధుమతో ఆ బాబుని బలపరుస్తా అంటున్నాడు, ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఇంకో మాట కూడా అక్కడ రాయబడి ఉంది చూడండి, ఆ మాట కూడా జ్ఞాపకం చేసుకుందాము. పదమూడో వచనం, ఆయన ఆ బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను
ఆయన నీ గుమ్మముల గడియలను గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యలో నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు.
ఆశీర్వది.
ఆశీర్వదించి ఉన్నాడు. కాబట్టి మంచి గోధుమలతో ఆహారం ఇచ్చేవాడు, నీ పిల్లలను ఆశీర్వదించేవాడు.
పిల్లలను ఆశీర్వదించువాడు.
అలాగనే ఆయన సమస్తమును సృష్టించిన వాడే, ఎప్పుడు సమృద్ధిగా సిద్ధపరచువాడు, సమృద్ధిగా మొలిపించువాడు, సమృద్ధిగా ఇచ్చువాడు. పదకొండవ వచనం,
తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించుచున్న వాడై ఉన్నాడు.
ఆ ఆ ఆ యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. తన కృప కొరకు కనిపెట్టువారే, తన యందు భయభక్తులు గల వారి యందు కూడా ఆయన ఏం చేస్తాడంట?
ఆనందించు.
ఆనందిస్తాడు. కాబట్టి ఈ ఆహారము ఆ బాబు ఎదుగుదలలో ఏం కలిగించాలా? భయభక్తులు కలిగించాలి. ఈ ఆహారం, ఈ కార్యక్రమం ఆ బాబు యొక్క ఎదుగుదలలో ఏం కలిగిస్తూ ఉండాలా? ప్రభువును స్తుతించేదిగా సిద్ధపరుస్తూ ఉండాలి. ఈ ఆహారం ఆ ప్రిన్స్ రాజ్ కుమార్ నాయక్ జీవితంలో ఏం కలిగి ఏం కలిగింపజేస్తూ ఉండాలా? చూడండి, చివరిగా ఆ మాటను చూద్దాం. పదిహేను.